నమస్కారం. శ్రీ చదివే అమ్మ నవలను విని ఆనందిద్దాం. ఆమె చెవులు గింగురుమన్నాయి. పెద్ద పెద్ద అరుపులామె వింది. గోడమీద మూడవ తలకాయ అగుపడింది. తల్లి రొమ్ము గట్టిగా నొక్కుకుని ఊపిరి ఉగ్గపట్టి చూసింది. గెడ్డంలేని యువకుని గోధుమవన్నె తల పైకి లేచింది. కాని వెంటనే గోడ వెనుకనే మాయమైపోయింది. కేకలు మరింత పెద్దవైనాయి. మరింత ఆవేశపూరితంగా వున్నాయి. కుయ్ మని ఈలలు గాలిలోకి జోరుగా లేచాయి. మిహాయిల్ గోడపక్కగానే పొడుగునా నిలిచాడు. త్వరగా! త్వరగా! అని ఆమె గొణుక్కుంది. జైలు గోడ వెనకాల ఏదో ఖంగుమని శబ్దమైంది. అద్దం బద్దలైన చప్పుడామెకు వినబడింది. ఒక సిపాయి పాదాలను నేలమీద నిలదొక్కుకుని గుర్రం తాడును లాక్కున్నాడు. రెండవ సిపాయి నోటిదగ్గర చెయ్యి పెట్టుకుని జైలుకేసి తిరిగి బిగ్గరగా అరిచాడు. జవాబుకోసం గాలివైపుకు చెవొగ్గాడు. తల్లి ఎంతో కష్టంమీద నాలుగువైపులా చూస్తూ నిలబడింది. ఆమె కళ్ళకన్నీ కనబడుతున్నాయి. కాని అవి దేన్నీ నమ్మడంలేదు. ఎంతో క్లిష్టమైనదీ, ప్రమాదభరితమైనదీ అనుకున్న వ్యవహారం అతి చురుగ్గానూ, సూక్ష్మంగానూ జరిగిపోయింది. ఈ చురుకుదనం ఆమెను పరవశురాలిని చేసి ఏమీ తోచకుండా చేసింది. రీబిన్ మాయమైపోయాడు. పెద్ద కోటు తొడుక్కున్న పొడుగాటి మనిషి వీధంట నడుచుకుంటూ వచ్చాడు. చిన్న పిల్ల ఒకామె అతనికన్నా ముందు పరుగెత్తింది. ముగ్గురు జైలు వార్డెన్లు పరుగెత్తుకుంటూ వచ్చి జైలు మూల మలుపు తిరిగేరు. వాళ్ళ కుడిచేతులను చాపుకుని ఒకరినొకరు దగ్గరగానే పరుగెత్తారు. సిపాయిల్లో ఒకడు పరుగెత్తుకొచ్చి వాళ్ళకెదురైనాడు. రెండోవాడు గుర్రం మీదెక్కడానికి గెంతులేస్తున్నాడు. అతను కూడా ఇంత తేలిగ్గానూ చెయ్యగలిగేవాడే అనుకుంది. చటుక్కున ఇద్దరు పోలీసులు మలుపు తిరిగి ఎదురొచ్చారు. అందులో ఒకడు ఒగర్చుకుంటూ ఆగు! గెడ్డం వున్న మనిషిని చూశావూ? అని అడిగేడు. ఆమె తోటకేసి వేలు చూపిస్తూ అలా పరుగెత్తేడు. ఎందుకు? అని నిదానంగా అడిగింది. యెగోరోవ్ ఈల ఊదు. తల్లి ఇంటికి చేరుకుంది. దేన్ని గురించో ఆమె విచారపడుతోంది. మనసుకు కష్టం, పశ్చాత్తాపం కలిగాయి. ఈ ఖాళీ జాగా దాటి వీధిలోకి రావడంతోనే ఆమెకొక బండి కనిపించింది. అందులోకి చూసేసరికి గోధుమవన్నె మీసాల యువకుడొకడు కంటబడ్డాడు. అలసటచేత అతడి ముఖం వెలవెలలాడుతోంది. అతను కూడా ఆమెను చూశాడు. అతను పక్కకు తిరిగి కూచున్నాడు. అందుచేత ఎడమ భుజంకన్నా కుడిభుజం ఎత్తుగా కనబడింది. నికొలాయ్ సంతోషంగా ఆమెను పలకరించాడు. సరి ఏమైంది? అంతా బాగానే జరిగింది. ఆమె ప్రతి చిన్న విషయాన్నీ జ్ఞాపకం తెచ్చుకుని జైలునుండి పారిపోయిన వాళ్ళ కథంతా పూసగుచ్చినట్లు చెప్పింది. కాని దాని నిజాన్ని శంకిస్తున్నట్లుగా ఎవరికథో తాను మళ్ళీ చెప్పినట్లు చెప్పింది. అదృష్టం మన పాలిట వుంది అన్నాడు నికోలాయ్ చేతులు నలుపుకుంటూ. మీకేం ప్రమాదమొస్తుందోనని నేను ఎంత ఆదుర్దా పడుతున్నానో దేవుడికే తెలియాలి. వినవమ్మా నిలోన్నా! స్నేహితుడు చెప్పే సలహా వినండి. ఆ విచారణ గురించి భయపడకండి. అదెంత త్వరగా జరిగిపోతే పావెల్ అంత త్వరగా స్వేచ్ఛను పొందుతాడు. బహుశా ప్రవాసానికెళ్ళే దారిలోంచే అతను పారిపోయి వస్తాడు. ఒక కేసు విచారణ మాటకేమిలే! అది ఇలా జరుగుతుంది. అతను విచారణ విధానాన్నంతటినీ వర్ణించాడు. అతడు మాట్లాడుతుంటే ఆమెకు ధైర్యం చెప్పాలని ప్రయత్నిస్తున్నప్పటికీ అతనికే ఏదో భయమున్నట్లు ఆమె గ్రహించింది. నేను అలాంటి ఆలోచనలు చెయ్యకుండా వుండలేకపోతున్నాను అందామె మెల్లగా. అంచేతనే నాకు విచారణంటే భయమేస్తోంది. వాళ్ళన్నీ పరిశీలనగా చూసి సులువు బరువులు తూకం వేస్తే అబ్బ! భయంకరం. నాకు శిక్షంటే భయమెయ్యడం లేదు. విచారణంటేనే భయంగా వుంది. దానినెలా వ్యక్తపరచాలో నాకు తెలియడం లేదు. నికోలాయ్ తనను అర్థం చేసుకున్నట్లు లేదని ఆమె నిశ్చయించుకుంది. అందుచేత తన భయాన్ని మాటల్లో విశదీకరించడం ఆమెకు మరింత కష్టమైంది. భయం కడుపులో ఒక దిమ్మ పెరిగినట్లు పెరిగి ఆమెను ఉక్కిరిబిక్కిరి చేసింది. విచారణ రోజున కోర్టుకెళుతుంటే ఆమెకు తల పైకెత్తడం కష్టమనిపించింది. నిటారుగా నిలబడి నడవలేకపోయింది. కూర్చో అంటూ సిజోన్ బెంచీమీద ముందుకు జరిగేడు. తల్లి మాట్లాడకుండా కూచుని పావడా సాఫు చేసుకుంది. ఆకుపచ్చనివి, ఎర్రని చుక్కలు, చారలు, సన్నని పసుపుపచ్చని దారాలు ఆమె కళ్ళముందర నాట్యం చేశాయి. ఒక స్త్రీ ఆమె పక్కనే కూచుని నీ కొడుకే మా గ్రీషనీగాడికి తెచ్చాడు అని సణిగింది. ఆ మాటలు కట్టిపెట్టు నతాల్యా అన్నాడు సిజోవ్ చిరచిరలాడుతూ. తల్లి ఆ స్త్రీకేసి చూసింది. ఆమె సమోయిలోవ్ తల్లి. ఆమె పక్కనే ఆమె భర్త కూర్చున్నాడు. అతడు బట్టతల, పలుచని ముఖం, ఎర్రని చీరాడుతున్న గడ్డంగల అందగాడు. కళ్ళు చిట్లించి ముందుకు తేరిపార చూస్తుంటే బాధతో అతని గడ్డం వణికింది. ఎడమపక్క ఒక ఎత్తయిన తలుపు తెరుచుకుంది. సులోచనాలు పెట్టుకున్న ఒక ముసలాయన కాళ్ళీడ్చుకుంటూ లోపలికొచ్చాడు. ఆయన గౌరవర్ణపు బుగ్గలమీద సన్నని మీసాలు అదురుతున్నాయి. మీసంలేని పై పెదవి పళ్ళులేని చిగుళ్ళ నంటిపెట్టుకుంది. కింది దవడలూ, గెడ్డం ఆయన ఎత్తయిన యూనిఫారం కోటూ, కాలరుమీద ఆనుకున్నాయి. పొడుగాటి బల్ల దగ్గర వాళ్ళందరూ తమ తమ స్థానాల్లో కూర్చునేటప్పటికి చాలాసేపయింది. అది జరిగిన తరువాత నిర్దాక్షిణ్యమైన ముఖంతో ఒక గడ్డంలేని మనిషి ముందుకు వంగి ముసలాయన చెవిలో ఏదో గుసగుసలాడుతూ దట్టంగా వుండే పెదవులను మెదిపాడు. అతని మాటలు వింటూ ముసలాయన చిత్రంగా నిలువుగా బిర్రుగా కూర్చున్నాడు. ఆయన సులోచనాల జోడులో ఏ రంగూ లేని రెండు చుక్కలను తల్లి చూసింది. బల్లకు ఒక చివరనున్న రాతబల్ల దగ్గర ఒక పొడుగాటి బట్టతల పెద్దమనిషి నిలబడి గొంతుక సవరించుకుంటూ కాగితాలు తిరగేస్తున్నాడు. ముసలాయన ముందుకు వంగి మాట్లాడ్డం మొదలెట్టాడు. మొదలెట్టాడు. మొదట్లో ఆయన మాట్లాడిన మాటలు స్పష్టంగానే వినిపించాయి. కాని రాను రానూ అవి ఒకదానికొకటి సంబంధం లేకుండా పోయాయి. నేను విచారణ ప్రారంభిస్తున్నాను. వాళ్ళని తీసుకురండి. చూడు అంటూ సిజోవ్ మెల్లగా తల్లిని తట్టి లేచి నిలబడ్డాడు. కమ్ముల వెనుకనున్న తలుపు తెరవబడింది. ఒక సిపాయి తళతళలాడే కత్తిని భుజాన పెట్టుకుని లోపలికొచ్చాడు. అతని వెంట పావెల్, ఆంద్రేయ్, ఫ్యోదోర్ మాజిన్, గూసెవ్ సోదరులు, సమోయిలోవ్, బూకిన్, సోమోవ్, ఇంకా తల్లికి పేర్లు తెలియని వాళ్ళు ఐదుగురు యువకులు ప్రవేశించారు. పావెల్ ఆమెను చూసి ఒక చిరునవ్వు నవ్వేడు. ఆంద్రేయ్ చిన్న నవ్వు నవ్వి తలాడించాడు. ఎందుచేతనైతేనేమి, వాళ్ళ చిరునవ్వులూ, ఉత్సాహపూరితమైన ముఖాలూ, సంజ్ఞలూ కృతకంగా ఎబ్బెట్టుగా వున్న కోర్టుహాలు వాతావరణాన్ని కొంత తేలికపరిచినట్లనిపించింది. ముసలాయన తలను మెడపట్టీమీద మోపి, చలనమనేది లేకుండా ఖైదీలకేసి చూడకుండానే అవ్యక్తంగా ధ్వనించే ప్రశ్నలను వాళ్ళనడుగుతూ వుంటే తల్లి ఆలకించింది. తన కొడుకు తొణుకూ బొణుకూ లేకుండా క్లుప్తంగా ఇచ్చే సమాధానాలను వింది. ప్రధాన న్యాయమూర్తి, ఆయన సహాయకులు ఆయనపట్ల క్రూరంగా వుండలేరనిపించింది. పింగాణీ ముఖంగల ఉద్యోగి ఠీవీ గొంతుకతో ఒక పత్రాన్ని చదివేడు. దాన్ని వింటుంటే విసుగెత్తి జనం విమూఢులై పోయినట్లు కూర్చున్నారు. నలుగురు న్యాయవాదులు ముద్దాయిలతో చాలా ఆవేశంతో చర్చ చేశారు. వాళ్ళు చాలా చురుగ్గానూ, దృఢంగానూ వ్యవహరించారు. వాళ్ళను చూస్తుంటే తల్లికి నల్లగా పెద్దవిగా వుండే పక్షులు జ్ఞప్తికి వచ్చాయి. ఇక్కడ నేరస్తులు లేరు. న్యాయాధిపతులూ లేరు. బంధితులూ, బంధించేవాళ్ళూ మాత్రమే వున్నారు అని పావెల్ గంభీర స్వరంతో అన్నాడు. హాలంతా నిశ్శబ్దమైంది. కొన్ని క్షణాలపాటు తల్లికి కలంతో గబగబా రాస్తున్న శబ్దం, తన హృదయం కొట్టుకుంటున్న శబ్దం తప్ప మరేమీ వినబడలేదు. ప్రధాన న్యాయమూర్తి కూడా శ్రద్ధగా వింటున్నట్లే కనబడ్డాడు. సహాయ న్యాయాధిపతుల్లో సంచలనం పుట్టింది. చివరికి ఆయన ఊ ఆంద్రేయ్!
నహోత్కా, మీరు దోషినని అంగీకరిస్తారా? అని అడిగాడు. నేను దోషినని ఎలా అంగీకరిస్తాను? నేనెవరినీ చంపలేదు. ఎవరి సొమ్మునూ దొంగిలించలేదు. జనం ఒకరినొకరు దోచుకుని చంపుకునేందుకు దారితీసే జీవిత విధానానికి నేను వ్యతిరేకిని అంతే. క్లుప్తంగా జవాబులు చెప్పాలి అన్నాడు ప్రయత్నం మీద ముసలాయన. విన్నావా వాళ్ళేమంటున్నారో అని సిజోవ్ తల్లి చెవిలో చెప్పేడు. ఫ్యోదోర్ మాజిన్, మీ జవాబు చెప్పండి. నేనేమీ చెప్పను అని అతను చటుక్కున లేచి చెప్పేడు. సిజోన్ గట్టిగా ఊపిరి తీసుకున్నాడు. తల్లి కళ్ళు ఆశ్చర్యంతో వికసించాయి. నా తరఫున వాదించడానికి నేను వకీలును పెట్టుకోను. నేనేమీ చెప్పదల్చుకోలేదు. ఈ విచారణ చట్టవిరుద్ధమని నా అభిప్రాయం. మీరెవరు మమ్మల్ని విచారించడానికి? ప్రజలు మీకేమైనా అధికారమిచ్చారా? లేదు. వాళ్ళేమీ ఇవ్వలేదు. మీ అధికారాన్ని నేను గుర్తించదల్చుకోలేదు. మీ అభిప్రాయమేమిటి? అని అడిగేడు. బట్టతల ప్రాసిక్యూటరు నిలబడి ఒక చేతిని బల్లమీద మోపి గబగబా అంకెలు ఉదహరిస్తూ ఉపన్యసించాడు. అతని కంఠధ్వని ఏమంత కర్కశంగా లేదు. అయినప్పటికీ తల్లికి హృదయంలో మాత్రం ఏదో గుచ్చుకుంటున్నట్లే వుంది. ఆ వాతావరణంలో ఏదో శత్రుత్వమున్నట్లామెకు ఛాయగా గోచరించింది. అది పిడికిలి ఊపుతూ అరవడం లేదుకాని చాపకింద నీరులాగా పైకి కనబడకుండానే పెరుగుతున్నట్లుంది. తర్వాత వాళ్ళ ఎదుట ఒక పోలీసు నిలబడి బొంగురు గొంతుకతో పావెల్ వ్లాసోవ్ ప్రధానమైన ప్రోత్సాహకుడని చెప్తారు అన్నాడు. నహోత్కా మాటేమిటి? అని లావుపాటి జడ్జి ప్రశ్నవేశాడు. అతను కూడా. ఒక న్యాయవాది లేచి నన్నొకమాట చెప్పనిస్తారా? అని అడిగేడు. ఏమైనా అభ్యంతరాలున్నాయా? అని ముసలాయన అడిగాడు. న్యాయాధీశులందరూ ఏదో రుగ్మతతో బాధపడుతున్నట్లే కనబడుతున్నారు. వాళ్ళ వైఖరిని చూసినా, మాటలను చూసినా అనారోగ్యంతో ఎంతో అలసిపోయినట్లున్నారు. ముఖంమీద కూడా విసుగూ, నీరసమే గోచరించాయి. ఈ జరుగుతున్న తంతు దుస్తులు, కోర్టుహాలు, పోలీసులు, న్యాయవాదులు ఈ కుర్చీలలో కదలకుండా కూచుని ప్రశ్నలెయ్యడం, వాటికి సమాధానాలు వినడం అంతా తమకు చాలా శ్రమతో కూడిన వ్యవహారంగా వాళ్ళు భావిస్తున్నారన్న విషయం స్పష్టం. కోర్టుహాల్లో సాక్షులు గబగబా హావభావశూన్యంగా మాట్లాడుతున్నారు. జడ్జీలు ఇదంతా ఎందుకొచ్చిందిరా భగవంతుడా అన్నట్లు అనాసక్తితో వింటున్నారు. లావుపాటి జడ్జి నోటికి కొవ్వుతో దళమెక్కిన చెయ్యి అడ్డుపెట్టుకుని ఆవులించాడు. ఎర్ర మీసాల జడ్జి ముఖం మామూలుకన్నా వెలవెలబారింది. ఆయన పదే పదే వేలితో కణతలు నొక్కుకుంటూ కళ్ళు మూసుకుని పైకి గంభీరంగా ఏదో బాధగా చూస్తుండేవాడు. ప్రాసిక్యూటరు మధ్య మధ్య కాగితంమీద గొణుక్కుంటూ మార్షల్ ఆఫ్ the నోబిలిటీతో విరామం లేకుండా మాట్లాడుతున్నాడు. జనం వరండాలో తిరుగుతూ బృందాలుగా చేరి ఆవేశంతో మెల్లగా మాట్లాడుకున్నారు. మొత్తంమీద ఒంటరిగా ఎవడూ నిలబడలేదు. అందరూ ఏదో మాటాడాలని, ప్రశ్నలు వెయ్యాలని, ఇతరులు చెప్పే సంగతులు వినాలని ఆతురత పడుతున్నారు. కాపలాదారు కోర్టుహాలు తలుపులు తెరిచాడు. చుట్టాలూ! మీ టిక్కెట్లు చూపించండి అని కేకవేశాడు. టిక్కెట్లట అని ఎవరో వెటకారంగా వ్యాఖ్యానించారు. ప్రజల్లో అవ్యక్తమైన ఆవేశం రేగినట్లగుపడింది. ఎక్కువగా మాటల్లో పడ్డారు. ఉద్రిక్తత తగ్గింది. కాపలాదార్లతో వాదోపవాదాలు చేసుకున్నారు. సిజోన్ బెంచీమీద యథాస్థానంలో కూచుంటూ ఏదో గొణుక్కున్నాడు. ఏమిటది? అని తల్లి అడిగింది. ఏమీ విశేషం లేదు. జనం మూర్ఖులు. గంట మోగింది. నిశ్శబ్దం. జడ్జీలు వరుసగా ప్రవేశించి ఇదివరకు మల్లేనే తమ తమ స్థానాల్లో ఆసీనులయ్యేవరకు అందరూ లేచి నిలబడ్డారు. ఖైదీలు వారి స్థానాల్లోకి తీసుకురాబడ్డారు. మనస్సు చిక్కబట్టుకో. ప్రాసిక్యూటరు వాదించబోతున్నాడు అన్నాడు సిజోవ్. ఏదో గొప్ప భయంకరమైన సంగతి జరగబోతున్నట్లుగా తల్లి శరీరాన్నంతటినీ ముందుకు వంచింది. ప్రాసిక్యూటరు జడ్జీలకు కుడివైపున నిలబడ్డాడు. ఒక మోచేయి బల్లమీద ఆన్చి దీర్ఘంగా నిట్టూర్చి కుడిచేతిని పైకి విసిరి ఉపన్యాసం ప్రారంభించాడు. మొదట్లో అతను చెప్పిన మాటలను తల్లి గ్రహించలేకపోయింది. అతను బొంకుతున్నాడు అని సిజోన్ ఆమె చెవిలో చెప్పాడు. ఆమెకలా అవుపడలేదు. ప్రాసిక్యూటరు మినహాయింపులేమీ లేకుండా అందరిమీదా నేరారోపణ చేస్తున్నాడు. పావెల్ని గురించి చెప్పిన తర్వాత ఫ్యోదోర్ గురించి చెప్పేడు. తర్వాత బూకిన్ గురించి ప్రస్తావించాడు. వాళ్ళందరినీ చక్కగా ఒకే సంచీలో మడతొక్కేస్తున్నట్లున్నాడు. తల్లికి అతడు చెప్పే మాటల అర్థం సంతృప్తిని కలిగించలేదు. ఆ మాటలామెను ఆవేశపరవశురాలిని చెయ్యలేదు. భయపెట్టనూలేదు. ప్రాసిక్యూటరు ఉపన్యాసం అనుకున్న దానికన్నా ముందుగా చటుక్కున ముగిసింది. జడ్జీలు అతడి ఉపన్యాసంతో తృప్తిపడినట్లు కనిపించలేదు. వాళ్ళల్లో ఏమీ చలనం కలగలేదు. ముసలి జడ్జి ఒక కాగితాన్ని ముఖానికడ్డు పెట్టుకుని ఇప్పుడింక కోర్టువారు ముద్దాయిలైన ఫెదోసెయోవ్, మార్కోవ్, జగరోవ్ ల తరఫున న్యాయవాది వాదాన్ని వింటారు అన్నాడు. అర్థమైందా అతనేమి చెప్పేడో? అని సిజోవ్ ఆమె చెవిలో గొణిగేడు. అర్థమైందా? ఖైదీలు మతితప్పినవారని చెప్పేడు. మా ఫ్యోదోర్ మది మతి తప్పినవాడా? ఆమె మనస్తాపంచేత జవాబు చెప్పలేకపోయింది. హృదయానికి తగిలిన గాయం పెద్దదై భారాన్ని హెచ్చించింది. న్యాయం జరుగుతుందని తాను ఆశించినట్లామెకు స్పష్టమైంది. తన కొడుకుమీద చేయబడిన నేరారోపణలను నిష్పక్షపాతంతోనూ, నిజాయితీతోనూ తూకం వేస్తారనుకుంది. అలసటచేత తల్లికి విసుగుపుట్టి విచారణయందు ఆసక్తి పోయింది. తర్వాత జరిగిన సంగతులనామె వినిపించుకోనేలేదు. దీనినొక విచారణంటారా? అని అసమ్మతిని తనకు తానే ప్రశ్న వేసుకుంది. ఇంతట్లో పావెల్ లేచి నిలబడ్డాడు. కోర్టు హాలంతా నిశ్శబ్దమైంది. తల్లి బాగా ముందుకు నడుమువాల్చింది. పావెల్ ప్రశాంతంగా మాట్లాడాడు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.